మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టో మరొకసారి పూర్తిగా పేదల పక్షపాతి అని నిరూపితమైంది. మేము ఏదైతే సాధ్యమో, ఏదైతే చేయగలమో అది మాత్రమే చే చెప్తాము, అది మాత్రమే చే చెప్పింది ఖచ్చితంగా చేసి తీరుతాము. మా జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి కూడా చెప్తున్నటువంటి విషయమే అది. మేము ఖచ్చితంగా చేయగలిగేది మాత్రమే చెప్తాము, ఏదైతే చెప్తామో చేసి తీరుతామని. ఆ చేసే విషయంలోనే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అమ్మఒడి బ్రహ్మాండంగా చాలా మంది పేద పిల్లలు చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళందరూ కూడా స్కూల్ అర్ధాంతరంగా ఎగ్గొట్టి చదువులు ఆపేస్తున్నటువంటి పరిస్థితిలో అమ్మఒడి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆ పదహైదు వేలు సంవత్సరానికి తల్లుల అకౌంట్లు వేస్తుండే, దాన్ని ఇప్పుడు పదిహేడు వేలకు చేయటం జరిగింది. అట్లాగే పెన్షన్ కూడా మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ మూడు వేల ఐదు వందలు చేయటం జరిగింది. అది కూడా రెండు సంవత్సరాల్లో రెండు విడతలుగా పెంచేటువంటి కార్యక్రమాన్ని కూడా తెలియజేయటం జరిగింది. అట్లాగే రైతు భరోసా కూడా అంతకుముందు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఉన్న రైతు భరోసాను కూడా పదహారు వేల రూపాయలకు పెంచడం జరిగింది. అంటే మొత్తం కలిపి దగ్గర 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 ఎనభై వేల రూపాయలు రైతు భరోసా కింద ఎనభై వేల రూపాయలు అందించడం కూడా జరుగుతుంది. ఇవి కాకుండా మిగతావన్నీ కూడా ఏదో మామూలుగా కొనసాగించడానికి అంటే మా ఆసరా అయితేమి, చేయూత అయితేమి, నాడు నేడు, తర్వాత ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచేటువంటి కార్యక్రమం అయితేమి, ఇవన్నీ కూడా యథా మామూలుగా కొనసాగిస్తూ, ఎందుకంటే అవతల ప్రతిపక్షాలు చెప్పినట్టు ఏదో రకంగా అబద్ధాలు చెప్పి సీట్లు ఎక్కి కూర్చుందాము, మభ్య పెడదాము, మోసం చేద్దాము అనుకునేటువంటి పరిస్థితి మా దగ్గర ఉండదు, ఎప్పుడు రాబోదు కూడా అది. కాబట్టి ఈ విషయంలో మా ముఖ్యమంత్రి గారు అంతకుముందు కూడా మీరు చూసినారు, మొన్న రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఏమైతే చెప్పినామో నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ నెరవేర్చినటువంటి పరిస్థితి. ఇవాళ కూడా నవరత్నాలను నవరత్నాల ప్లస్ అంటే అంతకు మించి చేయటం. ఇదే చంద్రబాబు నాయుడు మమ్మల్ని ఏమని కామెంట్ చేసినా అంటే ఇవన్నీ ఇచ్చి దోష పెడుతున్నారు, ఇది మరో శ్రీలంక అవుతుంది, రాష్ట్రాన్ని పూర్తి అప్పులపాలు చేస్తున్నారు అనేటువంటి కామెంట్ చేసినటువంటి వ్యక్తి ఇవాళ మమ్మల్ని మించి చేస్తా అంటాడు. అంటే ఏ రకంగా చేస్తాడు అనేది కూడా ఆయన చెప్పట్లే. ఏదో రకంగా అధికారం లేక వస్తే చాలు, నాలుగు అబద్ధాలు చెప్పి అధికారం లేక వద్దాము. వాళ్ళు ఆ సూపర్ సిక్స్ అనేటివి సాధ్యమయ్యేటివి కానే కాదు, చేయగలిగేటివి కానే కాదు, చేయలేడు. రెండు వేల పద్నాలుగులో ఎట్లయితే చెప్పి చేతులు ఎత్తేసినాడు.
ఈసారి కూడా కంటిన్యూ చేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తాననేది కూడా మనకు కనపడతా ఉంది.
అది బాగా గమనించాలా. ఈ సూపర్ సిక్స్లు అవన్నీ కూడా జరిగే పని కాదు. ఎందుకంటే అవి చేయాలంటే దాదాపుగా పది లక్షల రూపాయలు, పది లక్షల కోట్లు కావాలి. ఎక్కడి నుంచి వస్తాయి? లేని ఆదాయాన్ని మనం వెతుక్కోలేం కదా. ఉన్న ఆదాయంతోనే ఏదైనా కానీ చేయగల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతేగాని ఏదున్నా కూడా ఊరికి అనవసరంగా చెప్పేసి మాట తప్పి అధికారంలోకి వచ్చి ప్రజలతో తిట్లు తినేదానికన్నా ఇది మంచిదని చెప్పేసి ఆలోచించి ఇంకా చేస్తున్నటువంటి మేనిఫెస్టో ఇది. ఆయన ఏమంటాడంటే రెండు డెవలప్మెంట్ చేయాలంటాడు. ఎందుకంటే ఇంతవరకు డెవలప్మెంట్ ఆగి ఉన్నంతలో చేసినాడు, పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతాడు కూడా గమనించుకోవాలి. ఏదున్నా ఈ నవరత్నాలు తీసుకుంటారు, తీసుకున్న తర్వాత ఏమంటారు, గ్రామాల్లోకి పోతే కూడా డెవలప్మెంట్ లేదనే పరిస్థితి రాకోకుండా ఉండేదానికి మళ్ళీ ఆయన ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేస్తారని కూడా గమనించాలి. ఎందుకంటే గుళ్ళకి కానీ, చర్చలకు కానీ, మసీదులకు కానీ బడ్జెట్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఎందుకంటే చాలా అవసరం. ఇవి ఏదన్నా అనవసరంగా చెప్పి అభివృద్ధి లేకోకుండా ఏది లేకోకుండా ఉన్నంతలో అభివృద్ధి చేసే కార్యక్రమాలతో పాటు ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డిని కూడా అందరూ గమనించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతాను. నేను మొదటి నుంచి చెప్తా ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర వచ్చినప్పుడు ఈ విషయం అడిగితే అదే చెప్పినాడు ఆయన. అంటే ఇవి ఇవ్వగలుగుతాం కానీ ఇవి ఎక్కువ చేస్తే ఇవ్వలేము, ఎందుకంటే అబద్ధాలు చెప్పి అధికారంలోకి రారాదు మనం అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. ఎంతో మంది ఆశలు పెట్టుకుంటారు, ఎందుకంటే రుణమాఫీ అవి కాదు అవి. ఎందుకంటే లేని దానిని మనం ఇచ్చేయపోయినామంటే ఇవన్నీ ఆగిపోతాయి. అమ్మ ఒడి ఇప్పుడు ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఇంపార్టెంట్. దాదాపుగా ఐదు లక్షల నుంచి ఇరవై లక్షలు చేసినా అంటే అది గొప్పతనం ఆయన. ఇవన్నీ కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో వీటినన్నిటి కూడా అడ్జస్ట్ చేయాలి. మళ్ళా మనకి ఎక్కడున్న ఆదాయమే లేదు. గతంలో ఆయన చేసింది ఏమీ లే, ఇప్పుడు ఈయన చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆ పోర్ట్లన్నీ కూడా, సీ పోర్ట్లన్నీ కూడా ఇప్పుడిప్పుడే పెట్టుబడులు పెట్టి దాని ద్వారా ఆదాయం వచ్చేదాకా చేసుకుంటా ఉన్నాడు. అవి కంప్లీట్ అయినాయంటే దాదాపుగా మనకి మనకు ఆదాయం పెరుగుతుంది. దాదాపుగా మూడు లక్షల మూడు లక్షల కోట్ల వరకు మళ్ళా పెరుగుతుంది. అప్పుడైతే ఏదైనా హామీ ఇవ్వచ్చు. కానీ ఊరికి అనవసరంగా ఇప్పుడు చెప్పి ఇవ్వకపోతే ప్రజలు బాధపడతారు. అందుకే వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ దానికైనా సిగ్గుపడకుండా చెప్తారు. వాళ్ళు వాళ్ళకేమీ లేదు, ఏదున్నా వాళ్ళ ఆదాయాన్ని పెంచుకుంటారు. ఆదాయం పెంచుకొని దాని ద్వారానే మనము మన పార్టీ బలంగా ఉంటేనే ప్రజలు పోయి డబ్బుతో కొనగలుగుతామని ఆ ఒక నమ్మకం వాళ్ళకు ఉంది. మాకు అది ఆ విధంగా కాదు, ప్రజలు మోసం చేయరాదు, ఏ విధంగా కూడా అబద్ధాలు చెప్పరాదు అనేది జగన్మోహన్ రెడ్డి ఒక ఇది పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆ నమ్మకాన్ని పోగొట్టుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఏదున్నా ఇవి మొదటి నుంచి చెప్తున్న నవరత్నాల్ని కంటిన్యూ చేసి కూడా చాలు, ప్రజలు సంతోషంగా ఉంటారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగు జరుగుతూ ఉంది. ఈ మేనిఫెస్టో చాలా అంటే కొద్ది వరకు ఏదైనా అమ్మఒడి అవసరం అని ఓ రెండు వేలు పెంచినాడు. తర్వాత రైతులకి ఓ రెండున్నర వేలు పెంచగలిగినాడు. ఏదున్నా దాదాపుగా డెవలప్మెంట్ కోసం పెడతా ఉన్నాడు, గుళ్ళు కోసం పెడతా ఉన్నాడు, గుళ్ళు మసీదులు చర్చిల కోసం పెడతా ఉన్నాడు. ఇవన్నీ కూడా చాలా చోట్ల చాలా గ్రామాలకు పోయినప్పుడు అడుగుతా ఉంటారు, టెంపుల్స్కి ఏమన్నా అయిపోయాను గవర్నమెంట్ నుంచి అని. ఇవన్నీ మంచి పనులు చేస్తా ఉన్నాడు కూడా మేము భావిస్తా ఉన్నాం. ప్రజలకు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతాను.
ఉంది నవరత్నాలు ప్లస్ అనే ప్రోగ్రాం ద్వారా. వారు గతంలో ఏదైతే చెప్పారో చెప్పిందే చేస్తారు. ఆ రకంగానే ఈసారి కూడా అబద్ధం చెప్పకుండా ప్రజల్లో నిత్యము జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తాడో అదే చేస్తారనేటువంటిది నిరూపణ మళ్ళీ ఈ రోజు జరుగుతూ ఉంది. అంటే ఏదేదో ఊహించుకోవడం జరిగింది. ఇందాక సాయన్న చెప్పినట్టుగానే వారికి బస్సులో చెప్పినటువంటి మొదటి నుంచి కూడా మనం ఎక్కడ మీటింగ్లో పోయినా ఈ విషయాలు చెప్తా ఉన్నాం. అంటే మనం బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ పథకాలు ఏవైతే ఇస్తున్నామో అవి మళ్ళీ కంప్లీట్గా జనంలోకి పోవాలనే ఉద్దేశంతో వారు మళ్ళీ చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాని కాకుండా ఈరోజు మన రాష్ట్ర బడ్జెట్ తీసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు లక్షల అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు, కానీ మన రాష్ట్ర రాబడి ఎనభై ఎనిమిది వేల తొంభై వేల కోట్ల రూపాయలు. అంటే ఇప్పుడు కూడా మన బడ్జెట్ చాలా తక్కువ ఉన్న పరిస్థితుల్లో వీరు ఈ రోజున వారి ఆలోచన విధానంతో సంపద సృష్టించడానికి కోస్టల్ కారిడార్ పెట్టి ఇందాక అన్న చెప్పినట్టు ఓడరేవులు అయితేనేమి, ఫిష్ హార్బర్స్ అయితేనేమి, వీటి మీద దృష్టి పెట్టి ఆ సంపద సృష్టిస్తే ఇప్పుడైతే ఏదైతే లోడ్ బడ్జెట్ ఉందో ఆ లోడ్ బడ్జెట్ ను ఫుల్ఫిల్ చేసి రాబోయే రోజుల్లో మనం ప్రజలు ఏమైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇంకా మిగతా విషయాలకు వస్తే చంద్రబాబు నాయుడు గారు వారి గతంలో వారు ఇలాగే చెప్పి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏది కూడా చేయలేదు. కారణం ఏంటంటే సంపద సృష్టించలేక. ఈరోజు ఆయనకు విజన్ ఉన్నటువంటి ఏకైక నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విజన్తోనే వారు ఈ రోజున ఆ బడ్జెట్స్ దృష్టిలో పెట్టుకునేసి వాటి తగ్గట్టుగానే ఈ రోజు చేయడం జరుగుతుంది. గ్లోబల్ సమ్మిట్ లో కూడా పద్నాలుగు పదమూడు లక్షల రూపాయలు తీసుకొని వచ్చి ఆ ఉద్దేశంతో ఇవన్నీ తీసుకురావడం జరుగుతా ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పారో చేసి చూపించబోతున్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మా మేనిఫెస్టోని ఆశీర్వదించి రేపు జరగబోయేటువంటి మే పదమూడు ఎలక్షన్ లో మీరందరూ మాకు ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని కోరుకుంటా ఉన్నాం.